సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
జమ్మి చెట్టు పూజలో పాల్గొన్న ఎమ్మెల్యే కూనంనేని, టీపీసీసీ జనరల్ సెక్రటరీ నాగా సీతారాములు. విజయదశమి పండుగ సందర్భంగా గురువారం సాయంత్రం కొత్తగూడెంలో నిర్వహించిన శమీ జమ్మి చెట్టు పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుతో కలిసి టీపీసీసీ జనరల్ సెక్రటరీ నాగా సీతారాములు, సిపిఐ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా, INTUC, AITU union నాయకులు, సింగరేణి యాజమాన్యం పాల్గొన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరూ సుఖసంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
మన గౌరవ అతిథులు, స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు మరియు ఈ జమ్మి ఉత్సవ కమిటీ వారికి ఇక్కడ విశేషంగా విచ్చేసిన భక్తులందరూ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా విజయదశమి అంటే చెడుపై మంచి సాధించే విజయాన్ని విజయదశమిగా చెప్పుకుంటాము. అలాగే ఆనాడు రాక్షస రాజైన రావణాసురుణ్ణి శ్రీరాముడు చంపిన రోజును కూడా విజయదశమిగా చెప్పుకుంటారు. అలాగే మహిషాసురుడిని దుర్గాదేవి చంపిన దినాన్ని కూడా విజయదశమిగా జరుపుకొని మనం భారతదేశంలోనే ఒక పెద్ద పండుగగా ఈ విజయదశమి జరుపుకుంటాం. కాబట్టి మీ అందరూ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు అందరికీ సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు కలగాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ.